నీ ఉన్నావని నీకు తెలుసు, లేవని ఎప్పుడూ అనలేవు. లేవు అనడానికి కూడా నీవు ఉండాలి కాబట్టి. ఈ కేవల స్థితి నీ మనస్సు నిశ్చలమైతేనే తెలియనవుతుంది. వ్యక్తి వెలికి నిర్గమించే శక్తియే మనస్సు. దానిని లోనికి మళ్ళిస్తే క్రమంగా అది స్తబ్దమవుతుంది. ఆత్మస్థితి నేనున్నాను మిగులుతుంది. నేను ఉన్నాను, అదే సత్య సర్వము.
బ్రహ్మాండమైన వచనం, నిద్రపోకుండా వినండి. నీ ఉన్నావని నీకు తెలుసా లేదా? ఉన్నావమ్మా? ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెప్పండి అమ్మ, లాస్ట్ వాళ్ళు మాట్లాడుకోకుంటేనండి. నీ ఉన్నావని నీకు తెలుసా లేదమ్మా? నేను ఎవరైనా నువ్వు ఉన్నావని అడిగితే నన్ను ఏమంటారా? ఆయనకేమన్నా నేనున్నానని అడుగుతున్నాడు ఆయన అనరా? నీ ఉన్నావని నీకేమన్నా సందేహం అమ్మా? ఎవరైనా నేనున్నానా లేదా అని ఎవరన్నా అడుగున్నారు ఇంతవరకు? ఎవరి దగ్గరికైనా వెళ్ళి నేనున్నానా అని అడిగినారా? అని అడగరు. ఎందుకు అడగరు నాయన? నేనున్నానని తెలుసా లేదా? నేను ఇంతకుముందు చెప్పింది అలా నేనెవరు? ఇప్పుడు చెప్పండి. లింక్ పెట్టినా ఇప్పుడు మీరే కదా అన్నారు నేనున్నానని తెలుసు అన్నారు కదా. ఇంతకుముందు చెప్పాను చూడు, వస్త్రాలు నేను కాదు, ప్రాణం నేను కాదు, దాని కాదు, అన్నిట్లో నేనెవరు? ఆ నేను వేరు, నేను వేరు. రెండు నేళ్ళు ఉన్నాయా? ఉన్న నేను ఒకటేరా. లౌకికమైనటువంటి ఆ నేను వేరు. అందుకని ఆయన నీ ఉన్నావని నీకు తెలుసు, లేవని ఎప్పుడూ అనలేవు. ఎప్పుడైనా సరే నేను లేనమ్మా అని అన్నా అంటావా? అనలేవు. ఎందుకనగా ఎక్కడ ఇక్కడ లేవనొచ్చు, నేను ఆశ్రమంలో లేనమ్మా ఆ రోజు అనొచ్చు, కానీ రాజులపాలెంలో ఉన్నానమ్మా అంటల్లా. అని నేను చెప్పేది ఎక్కడా లేవని నువ్వు అనలేవు. ఎక్కడో వాళ్ళ దగ్గర ఉంటావు. రాజులపాలెం లేకపోతే వెంకటగిరిలో ఉంటావు, వెంకటగిరిలో లేకపోతే భీమవరంలో ఉంటావు, ఆ లేకపోతే మన్నవరంలో ఉంటావు, ఏదో వాళ్ళ దగ్గర ఉంటావు. కాబట్టి నేను లేను అన్నటువంటి మాటే లేదు, ప్రసక్తి లేదు. ఆ లేవనడానికి కూడా నీవు ఉండాలి కదా. ఇజ్జుడు లేను అనేదానికి కూడా నువ్వు ఉండాలి కదా. ఇది ఇంకా ఎంత గొప్ప మాట చూడు. నేను లేను అని అన్నావు అనుకో, ఆ లేను లేను అని చెప్తుండేది ఎవరు? నువ్వే కదా. మరి నేను లేను అని నువ్వు ఎట్లా అంటావురా? ఉన్నావు కదా. ఇది లాజిక్ పాయింట్. అర్థమవుతుందా? లాజిక్ పాయింట్ అర్థమైందా? నేను లేను అని చెప్పడానికైనా నీవు ఉండాలి కదా. కాబట్టి నీవు ఉండనే ఉండవు. ఎప్పుడు నేను లేననే దానికి అవకాశమే లేదు. ఆ ఈ కేవల స్థితి నీ మనసు నిశ్చలమైతేనే తెలుస్తుంది. ఇది వచ్చినటువంటి బెడద. ఈ బెడదంతా ఎందుకు యా స్వామి? సార్ ఈ భజనలు ఎందుకు సార్?
భజనలు ఎందుకు చెప్పండి? మనసు నిశ్చలం అవడానికి భజన అయితే మనసు చంచలం చేసుకుంటున్నాం. తప్పట్లు తాళాలు కొట్టి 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 మెదడు చెడిపోయేటట్టుగా. దానివల్ల అది భజన అంటే ఏంది నాయన? విభజన కానిది. అనేకమైనటువంటి విభజనలు ఒకటి కావడానికి నీ మనో నిశ్చలత కోసం ఆ పాటలో మైమరవాలంటే అనేకమైనటువంటి మ్యూజిక్లు, ధన ధన ధన, దానివల్ల మీకు మనసు చంచలం అవుతుందే కానీ ఏకం కాదు. సర్వ పనులు భగవంతునికి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా మనసు ఏకాగ్రత కొరకే. ఇది నోట్ చేసి పెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే. మనసులో సర్వ పనులు, నువ్వు వ్రతం చేసిన, పూజ చేసిన, తీర్థయాత్రలు చేసిన, ఏ పని చేసినా ఆ పనులు వెనకాతల ఉండే రహస్యం మనసు చంచలత్వాన్ని ఆపి ఏకాగ్రం అవ్వడానికే. మరి ఏకాగ్రం అవ్వకపోతే ఏమి నాయన? అవ్వకపోతే అర్థం కాదు నాయన, అవ్వకపోతే అర్థం కాదు. ఇప్పుడు ఒక టీచర్ పాఠం చెప్తుంటాడు, ఏమంటారా శ్రద్ధగా వింటున్నారంటారా, రే మనసు పెట్టండి అంటాడు. ఏం వినకపోతే? ఏమి సార్ వినకపోతే ఒక స్టూడెంట్ అడిగితే గమ్ముంటాడు ఎవరా అంటే వినకపోతే అర్థం కాదు. మరి అర్థం కాకపోతే ఏం సార్? అర్థం కాకపోతే నీ జీవితం వ్యర్థమే. అర్థమైందా? కాబట్టి సకలం అర్థమై నువ్వు ఆచరించడానికి అర్థమైతే, అర్థం చేసుకుంటే నీ జీవితం సార్థకతం అవుతుంది. అదే జ్ఞానం. జ్ఞానం పట్టుకోవాలనే కర్మ కాదు. మనం అయితే కర్మలోనే పట్టుకుంటాం. పసుపు పూర్తిగా పూయాలనా, కొద్దిగానే పూయాలనా? కుంకుమ బొట్లు ఎన్ని పెట్టాలా? ఏడు పెట్టాం. భుజాల కాడ పెట్టాలన్నా పర్లేదు, మళ్ళీ ఫోన్ చేశాడు, భుజం కాడ కూడా పెట్టమ్మా, పాదాల దగ్గర స్వామి ఆడ కూడా పెట్టు. లక్ష్మీదేవమ్మ పటంలో బిందుతో ఆ యొక్క బంగారు నాణ్యాలు కుమ్మరిస్తాం, దానికాడ అక్కడ కూడా పెట్టు. ఇప్పుడు తమలపాకులు ఎడ తిప్పించాలన్నా అడ తిప్పించాలా? నీ వైపు తిప్పించుకోమ్మా. అరటి పళ్ళు రెండు పెట్టాలా నాలుగు పెట్టాలా? అర డజన్ పెట్టమ్మా. నైవేద్యం మీరు మంగళవారం ఏం పెట్టాలి స్వామి? పులిహోర. పులిహోర అంటే ఇష్టం అంటానికి ఎవరికమ్మా? దుర్గమ్మ. ఎవరు చెప్పినారే మీకు ఈ పైత్యం పనులు? మంగళవారం అంటే హనుమంతుడు. వాట్సాప్ నుండి అదే ఫోటోలు, యాభై ఐదు ఫోటోలు వస్తాయి మంగళవారం హనుమంతుడు, జై హనుమ జై హనుమ. సోమవారం శివుడు ఓం నమ శివ. గురువారం సాయిబాబా, బుధవారం విఘ్నేశ్వరుడు, శుక్రవారం మహాలక్ష్మి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సత్సంగం. దానికి మాత్రం ఒకరు కూడా రారు. సూర్య భగవాన్ సూర్య భగవానుడైనా కూడా ఇబ్బంది ఆ రోజు, ఎందుకంటే ఆదివారం అట్లా పోవాల. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆయన ఆయన బర్త్డేలు నీకు తెలుసురా బాబు. ఇవి మధ్యకాలంలో ఈ వారాలు పెట్టారమ్మా. అంతకుముందు వారాలకు పేర్లు లేవు. అంతకుముందు వారాలకు పేర్లు లేవు. ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి అవి పూర్వనామాలు. అవి మనం ముందు పెట్టుకునే పేర్లు అవే. ఈరోజు ఏమిరా ద్వాదశి, అది కూడా కొద్ది రోజులు. అంతకుముందు పేర్లేలే. ఏంటంటే ఏదో పేర్లు మనం తగిలిచ్చింది. నీ పేరు ఎల్లమ్మ, ఎల్లమ్మని పెట్టకముందు నువ్వు నీ పేరేం పేరమ్మా తెలీదు. అలా ఈ పేర్లు వారాలకు మనం పెట్టామే కానీ ఈరోజు ఆదివారం అని మనకు ఎలా తెలుసు? తెలీదు. ఈరోజు ఆదివారం అబద్ధమా నిజమా? అబద్ధం. మనం పెట్టుకున్నాం ఆదివారం అని మనం పెట్టుకున్నామే కానీ ఏనైనా ఆదివారం అబద్ధం. ఇదే మెంటల్ అనుకోబాకండి. ఏమండి, ఆదివారం అబద్ధమే. ఇంక డౌట్ అడిగితే చెప్తా, డౌట్ అడిగితే చెప్తాను. కాబట్టి ఈ కేవల స్థితి నీ మనసు నిశ్చలమైతేనే తెలుస్తుంది. కేవలస్య ఇది కైవల్య. కేవలం కైవల్యము రెండు ఒకటే. కైవల్య పదమీరా ఈశ్వర అని పాడతాం. కైవల్య పదం అంటే అదేమన్నా పదవా? అదేమన్నా అరటిపుండా? ముక్తి అనేది ఏమన్నా ఒక పదార్థం అయితే ఆయన ఏమన్నా ఇట్లానే ఇదిగో నాయన ముక్తిని చేతిస్తున్నాను. ముక్తి అనేది ఇచ్చేది కాదు, నువ్వు తెలుసుకోవాల్సింది ముక్తి. అర్థమవుతుందనా? ఇది అర్థం కాకపోతే ఎన్నాళ్ళైనా అలానే ఉండమ్మా. కాబట్టి ఆ నీ మనసు నిశ్చలమైతేనే తెలుస్తుంది నాయన. మనసు నిశ్చలం కోసమే మనం చేసే సాధనలన్నీ. అర్థమైందానా? తర్వాత నీకు జ్ఞానోదయం సులభంగా అవుతుంది.